హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good evening. నేను అప్లోడ్ చేసే వీడియోస్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ, ఇంకేదైనా మీకు నచ్చట్లేదా? కాదండి, ఒక విషయం మాట్లాడుకుందాం. నేను ఏది అప్లోడ్ చేసినా కానీ, షార్ట్ వీడియోస్ అయినా కానీ, నార్మల్ వీడియోస్ అయినా కానీ, నా అంటే ప్రజల్లో దగ్గరికి తీసుకువెళ్ళడా తీసుకు వెళ్ళాలని నా ఆలోచన. యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు కదా అని అంటే, అంటే నేను ఏది అప్లోడ్ చేసినా కానీ అది కాపీరైట్ కిందకే వస్తుందా అండి? మీరే చెప్పండి ఒకసారి అది. అదే మనుషుల బట్టి జీతాలు అడుగుతారా అండి మరి? అంటే మీకు నచ్చితే మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఉంటే మాకు చెప్పండి. అంతేగాని యూట్యూబ్ వాళ్ళకు మా మీద నా మీద ఎందుకండి అంత కోపం? ఏం పాపం చేసినా? అంటే నా తప్ప? నేను అంటే నేను అప్లోడ్ చేస్తున్నా తప్ప? ఏం ఏం తప్పు చేసినా? ఎవరినైనా ముంచినా, ఏమైనా చేసినా? ఎందుకు వానికి నా మీద అంత కోపం యూట్యూబ్ వానికి? అంటే నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరగద్దా, వ్యూస్ రావద్దా నాకు? లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పి నేను అనద్దా? చెప్పండి. అంటే నేను ఏమన్నా అదా మరి? మీ అభిప్రాయాలు నాకు తెలపండి కామెంట్స్ ద్వారా. మీకు ఏదైనా నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పండి డైరెక్ట్ కామెంట్స్ రూపంలో. అంటే నా మీద అంత కోపం, నా మీద అంత కోపం ఎందుకు వానికి, యూట్యూబ్ వాళ్ళకు? దీని ద్వారా చెప్పాల్సింది ఒకటే అండి, మీకు నచ్చితే like, share, subscribe my channel. నచ్చకపోతే చెప్పండి, నా నెంబర్ ఇస్తున్నాను, nine six one eight seven four double six five seven. ఈ నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి. ఉంటానండి. అందరికీ మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తుంటాను.